రానున్న ఎన్నికల్లో మళ్లీ వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని పోలవరం శాసనసభ్యులు తెల్లం బాలరాజు పిలుపునిచ్చారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని క్యాంప్ కార్యాలయంలో వైస్సార్సీపీ బూత్ కన్వీనర్లు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లతో గురువారం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వైస్సార్సీపీ పోలవరం ఇన్ఛార్జి తెల్లం రాజ్యలక్ష్మితో కలిసి ఎమ్మెల్యే బాలరాజు పాల్గొని పార్టీ శ్రేణులతో పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పార్టీకి సోషల్ మీడియా కోఆర్డినేటర్లు ఎంతో కీలకమని, గత ఎన్నికల్లో తన గెలుపుకు సోషల్ మీడియా కోఆర్డినేటర్లు అందించిన సహకారం మరోలేనిదని అన్నారు. రానున్న ఎన్నికల్లో కూడా ఇదే విధంగా వారి సహకారం ఉండాలని కోరారు. సోషల్ మీడియా కన్వీనర్ల సంక్షేమానికి సీఎం జగన్ చర్యలు తీసుకున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నా గెలుపుకి, నా అఖండమైన మెజార్టీకి సహకరించిన నా సోషల్ మీడియా మిత్రులకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరి సహకారంతోనే మరి నేను ఆ రోజు విజయం సాధించాను. మీరందరూ కూడా వాలంటరీగా పనిచేశారు. మీరు ఒక వెపన్గా ఆ సాధనాన్ని ఉపయోగించి నిజాలను బయటికి తీసుకొచ్చారు. ప్రజలు దాన్ని ఆదరించారు. ఆ విధంగా మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఒక సైన్యంగా ఈరోజు మీరు ఉన్నారు. మీ పాత్ర చాలా కీలకమైంది ఇప్పుడు. ఎందుకంటే మన జగనన్న పథకాలు ప్రతి గడపకి చేరవేయడం, ప్రతి గడపకి అంది అందజేయడం వల్ల ఈరోజు ఆ ప్రజలు వాళ్ళ ఫీలింగ్స్ని మన వైఎస్ఆర్ సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తుంటే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడుతుంది. మనకున్న సోషల్ మీడియా సైన్యం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరు కూడా లేదు. అందుకని మిమ్మల్ని ప్రత్యేకంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టారు సోషల్ మీడియా మీద.
ప్రతి ఒక్క విషయం విత్ ఇన్ సెకండ్ లో ప్రజల్లోకి వెళ్ళాలంటే మనకు సోషల్ మీడియా ఆయుధంగా ఉంది. అలాగే మన పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం గాని అభివృద్ధి గాని మనం అందరం చూసాం, పరిపాలన చూసాం. ఈ రోజు జగనన్న మన పోలవరం నియోజకవర్గానికి మహిళా అభ్యర్థిగా నన్ను నియమించడం జరిగింది. బాలరాజన్న గారితో మీరందరూ పరిచయాలు ఉన్నాయి, ఆయన చేసిన పని తెలుసు, ఆయన మనస్తత్వం తెలుసు. మేమిద్దరం ఎప్పుడు కూడాను ప్రజలకి, మమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకు కానీ, మీరు మా ఇంత మా ముందున్న మీడియా తరఫున, ఈ సోషల్ మీడియా తరఫున కానీ మీ అందరికి ఎప్పుడు కూడాను అందుబాటులో ఉంటాం. మీరు చేసిన సేవకు ఎప్పుడు రుణపడే ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ సుఖం వచ్చినా, మీ కష్టాల్లో సుఖాల్లో మేము ఎప్పుడు అందుబాటులోనే ఉంటాం. రాబోయే రోజుల్లో కూడాను అన్నిట్లో కూడాను మంచి జరుగుతుంది అని నేను సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మనం మనకి ఇప్పుడున్న మన ముందున్న కర్తవ్యం జగనన్నని మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి చేసుకోవడం. దానికి మన నియోజకవర్గంలో మనం ఏం చేయాలన్నది మన వాళ్ళందరూ దశ దిశ మీకు నిర్ధారించే నిర్దేశించారు. కాబట్టి ఏ ఒక్క విషయమైనా సరే మనం చేసుకున్నాం, డెవలప్ చేసుకున్నాం, అన్న ఏం చేశాడో మనందరికీ తెలుసు. దానిని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. దానికి అనుగుణంగానే నన్ను నేను కొత్త అభ్యర్థిని కాబట్టి నన్ను కూడా యాడ్ చేసుకుని చేసి పార్టీకి మనం కృషి చేసి పార్టీని ఇక్కడ గెలిపించుకొని జగనన్న దగ్గరికి ఇదిగో మా అభ్యర్థిని గెలిపించుకున్నామని మనందరం జగనన్న దగ్గరికి వెళ్ళి రాబోయే రోజున మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుందాం. కాబట్టి మనందరం కంకణ బద్దులై నడుము బిగించి మనం గెలవడానికి మీరందరూ.